ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీ ప్రతి భారమును విడిచిపెట్టు. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వింటున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన జీవితాల్లో సంవత్సరాలు దొర్లిపోతున్నాయి. గడిచిన ప్రతి క్షణం మనలను మరణానికి మరింత దగ్గర చేస్తుంది తప్ప సమాధానానికి మాత్రము దగ్గర కాలేకపోతున్నాం. మన విశ్వాస యాత్రలో పరిగెడుతూనే ఉన్నాము, కానీ ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాం. మన గమ్యం కనుచూపు మేరల్లో కూడా కానరాకుండా పోతుంది. అయితే ఈ జీవితం ఒక్కసారే. జీవితం ఉన్నప్పుడే జీవిత గమ్యాన్ని చేరగలగాలి. ఈ జీవిత యాత్రలో మనము జీవించిన జీవితమే మనలను శాశ్వతమైన జీవానికి నడిపించగలుగుతుంది. ప్రియులారా, ఈ విశ్వాస యాత్రలో మనలను గమ్యము చేర్చగలిగే కొన్ని విషయాలను గురించి ధ్యానించాలని నేను ఇష్టపడుచున్నాను. ప్రతి భారమును సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు దేవుడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము అన్న వచనము ప్రకారము పరుగు పందెములో పరిగెత్తేవారు తల మీద ఒక బస్తా బరువు పెట్టుకొని పరిగెత్తడం సాధ్యము కాదు. ఒకవేళ సాధ్యపడినా విజయం మాత్రము దక్కదు. అందుకే కనీసము వారు ధరించే వస్త్రాలు సైతం తేలికగా ఉండేలాగా చూసుకుంటారు. విశ్వాసయాత్రలో కూడా ఇదే సూత్రము మనకు వర్తిస్తుంది. పుట్టిన ప్రతి మనిషి అనేక భారాలను మోస్తూ ఉన్నాడు. దానిలో ప్రాముఖ్యమైనది పాపభారము. దానిని భుజాన వేసుకొని ఎన్ని సంవత్సరాలు పరిగెత్తినా ఒక అడుగు కూడా ముందుకు వేయలేము. ఇన్ని సంవత్సరాల కాలములో మన జీవితంలో ఇదే జరుగుతుంది. పరుగు పందెములో ముందుకు దూసుకుపోవాలంటే నీవు మోస్తున్న ప్రతి భారమును విడిచిపెట్టాలి. నీవు ప్రశ్నించొచ్చు, నాకు ఆర్థిక భారముంది, కుటుంబ భారముంది, ఇలా ఏవేవో ఉన్నాయి, వాటన్నిటినీ విడిచిపెట్టేస్తే వాటిని మోసేదెవరని. అది ఆర్థిక భారమైనా పాప భారమైనా అది ఏ భారమైనా సరే నువ్వు విడిచిపెడితే మోసేవారొకాయన ఉన్నారు. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతునని ప్రభు పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా మనకు తెలియజేయుచున్నాడు. ప్రతి భారమును మనము ప్రభువుకు అప్పగించి మరింత బలాన్ని పొందుకొని మన విశ్వాస పరుగు పందెములో దూసుకుపోతున్నప్పుడు మనలను సులువుగా చిక్కుల పెట్టే పాపము ఏమిటంటే అవిశ్వాసము. విశ్వాస పరుగు పందెములో సాతాను అడ్డుగా వచ్చి నీవు పరిగెత్తలేవు, విజయము సాధించలేవు అంటూ భూమి మీదున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అనే దేవుని చేత సాక్ష్యము పొందిన మోషే ఏమి చేశాడు? బండతో మాట్లాడమంటే బండను కొట్టాడు. నా హృదయానుసారుడైన మనుష్యుడు అని దేవుని చేత సాక్ష్యము పొందిన దావీదు ఏమి చేశాడు? బత్షెబాతో పాపము చేసి అతని భర్తను చంపించాడు. దేవుని చేత సాక్ష్యము పొందిన వీరిద్దరే విశ్వాసయాత్రలో ఓడిపోయారు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవెంత, గతించిన నీ జీవితము ఒక్కసారి జ్ఞాపకము చేసుకో అంటూ దేవునిచే క్షమించబడిన వాటన్నిటినీ తిరిగి నీ జ్ఞాపకములోనికి తీసుకొని వచ్చి విజయము సాధించడము నీ వల్ల కాదు అంటూ అనేకమైన ప్రశ్నల వర్షాన్ని కురిపించి నిజముగా ఇది నా వలన కాదు అనిపించేటట్లు అవిశ్వాసాన్ని మనలో నింపుతాడు సాతాను. అట్లాంటప్పుడు క్షమించబడిన పాపాలను ప్రభు ఎంత మాత్రము జ్ఞాపకము చేసుకొనరనే విశ్వాసమును మనము కలిగి ఉండి శ్రమలో తన విశ్వాసమును కాపాడుకొనిన యోబు వలె, శోధనలలో తన పరిశుద్ధతను కాపాడుకొనిన యోసేపు వలె నేను జీవిస్తానని చెప్పగలగాలి. తద్వారా సులువుగా చిక్కులు పెట్టే అవిశ్వాసమనే పాపములో చిక్కకుండా విశ్వాసముతో స్థిరులమగుతాం. ప్రియులారా, ప్రతి భారమును విడిచిపెట్టి విశ్వాసయాత్రలో సులువుగా చిక్కులు పెట్టే పాపమైన అవిశ్వాసములో చిక్కుకోకుండా పరుగు పందెములో దూసుకుపోతున్నప్పుడు అనేక మార్గాలు మనల్ని ఆకర్షిస్తుంటాయి.
కొన్ని మార్గాలు అత్యంత విశాలంగా కనిపిస్తే మరికొన్ని మార్గాలు గమ్యానికి దగ్గర మార్గాలుగా కనిపిస్తాయి. సాతాను అనుక్షణం మనలను అటువైపు మలచి గమ్యం వైపు సాగిపోకుండా వాడు సృష్టించని అడ్డంకులంటూ ఏమీ ఉండవు. మన ప్రతి బలహీనతను వాడి బలముగా మలుచుకునే ప్రయత్నము చేస్తాడు. అయితే విశ్వాసయాత్రలో యేసు వైపు మాత్రమే చూడాలి. ఎందుకంటే ఆయనే విశ్వాసమునకు కర్త, ఆయనే కొనసాగించువాడు. మనము చేరాల్సిన గమ్యము ఆయనకు మాత్రమే తెలుసు. అందుకే నేనే మార్గము అని ఆయన పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేసినట్లుగా మనము గమనించగలము. అంటే వేరొక మార్గము లేదు. గొర్రెలు పోవు ద్వారమును నేనే, వేరొక ద్వారము లేనే లేదు. ఆయన మాత్రమే మనలను నడిపించగలడు, గమ్యానికి చేర్చగలడు. అయితే ఆయన మనకు కనిపించరు కదా, ఆయన వైపు చూసేదెట్లా అని ఆలోచన చేస్తున్నారా? కొన్ని సందర్భాలలో చీకటి గుండా కాపరి మందను తీసుకుని వెళ్తున్నప్పుడు కాపరి ఎటువైపు వెళ్తున్నాడో గొర్రెలకు కనిపించడు. అట్లాంటప్పుడు కాపరి దుడ్డుకర్రతో నేల మీద టక్ టక్ అంటూ శబ్దము చేసుకుంటూ ముందుకు వెళ్తుంటే ఆ శబ్దాన్ని బట్టి గొర్రెలు కాపరిని అనుసరిస్తూ సాగిపోతాయి. గొర్రెలకు కాపరి కనిపించకపోయినా శబ్దము వినిపిస్తుంది ముందుకు సాగిపోవడానికి. మనకు యేసయ్య కనిపించకపోయినా ఆయనిచ్చిన వాగ్దానాలు వినిపిస్తున్నాయి ముందుకు సాగిపోవడానికి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి భారమును విడిచిపెట్టి విశ్వాసయాత్రలో సులువుగా చిక్కులు పెట్టే పాపమైన అవిశ్వాసములో చిక్కుకోకుండా యేసువైపు చూస్తూ పరిగెత్తుతున్నప్పుడు దారిలో సాతాను శోధనలు, వేదనలు, శ్రమలు అనే అడ్డుబండలను ఉంచుతాడు. అవి తగిలి క్రింద పడుతూ ఉంటాము. అయినప్పటికీ ఆగిపోకూడదు, లేచి మరల పరిగెత్తాలి. అనేక సందర్భాలలో సహనం కోల్పోతాం. శోధన వెంబడి శోధన తరుముకొస్తూ ఉంటుంది. మనం ఒక్కసారి వెనుకకు తిరిగి చూడగలిగితే కృప వెంబడి కృప కూడా మనలను వెంబడిస్తూనే ఉంటుంది. ఎన్ని అడ్డంకులొచ్చినా అంతము వరకు సహించాలి. సహించలేకపోతే జీవకిరీటము దక్కదు. ఎన్ని శోధనలొచ్చినా గమ్యము వైపే పరిగెత్తాలి. పరుగు తుద ముట్టించకపోతే నీతి కిరీటము దక్కదు. గర్భవతిగానున్న తల్లి ఎన్ని ఇబ్బందికరమైన పరిస్థితులొచ్చినా వాటన్నిటిని సహిస్తూనే పుట్టబోయే బిడ్డ కోసం చివరి క్షణము వరకు ఎట్లాంటి నిరీక్షణతో ఎదురుచూస్తుందో అట్లాంటి విశ్వాస పరుగు పందెములో ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురుగా వచ్చినా వాటిని సహిస్తూ, శ్రమలయందునే అతిశయిస్తూ, నిరీక్షణతో ఆ నిత్యమైన బహుమానము పొందడానికి పరిగెత్తాలి. ఆగిపోవద్దు, సాగిపోవాలి ఆ గమ్యము చేరే వరకు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు చెడు వ్యసనముల నుండి విడుదల పొందాలనుకుంటున్నారా? మరి చెడు ఆనందాల నుండి బయటకు రావాలని కోరుకొనుచున్నారా? పాపము ద్వారా సంక్రమించిన శాపమును బట్టి పాపము వలన కలుగు అణిచివేత, అలాగే ఒత్తిడి, ఆతురత, ఇటువంటి పర్యావసనముల నుండి బయటకు రావాలని కోరుకొనుచున్నారా? అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మీరు చేయవలసినది ప్రభువైన యేసు వైపునకు చూడడమే. యేసు అనగా రక్షకుడు. కాబట్టి ఆయన మీ సకల పాపముల నుండి మిమ్మల్ని రక్షిస్తాడు. ఆయన మిమ్మును చూసి ఇలా సెలవిచ్చున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. మరి నేను మీ కొరకు సిలువలో చిందించిన రక్తము చేత మిమ్మను కడిగి శుద్ధీకరిస్తాను. నేను మిమ్మను నూతన సృష్టిగా చేస్తాను. మీ పాపములను మరి మీ పాప భోగేచ్ఛలను మీ యొద్ద నుండి తొలగించి వేస్తాను. మిమ్మును నా బిడ్డలనుగా చేసుకుంటాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు యేసు క్రీస్తు చెంతకు చేరాలి. ఆయన వైపు చూడాలి. మీ పాపములను విడిచిపెట్టి ఒప్పుకోవాలి. అప్పుడు ఆయన మీకు రక్షణను అనుగ్రహించి మిమ్మను ఉన్నత స్థానమునకు హెచ్చించి సమస్త దుర్నీతి నుండి విడిపిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితాలు జీవించుటకటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈరోజు నీ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడినందుకై నీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం.
అయ్యా, నీ యొక్క శక్తివంతమైన నామములో నీ సింహాసనం యొద్దకు వచ్చున్నాం. తండ్రి, మా పాపములకు త్యాగబలిగా నీ కుమారుడిని పంపినందుకై నీకు కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఇప్పుడు కూడా మేము మా రక్షకుడైన యేసును మరియు మా పాపాలకు రక్తము కార్చి ఆయన వేలాడదీసిన సిలువను చూస్తున్నందుకై నీకు వందనాలు. యేసయ్యా, పరిశుద్ధమైన నీ యొక్క రక్తముతో మా పాపములను కడిగి మమ్మలను శుద్ధులనుగా చేసి నూతన వ్యక్తిగా మమ్మలను రూపాంతరపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము ద్వారా ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ఫలభరితమైన సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.